నువ్వు మా ఇంటికి రాలే, నేను నీ ఇంటికి వచ్చా, నీ ఇంటికి వచ్చా. దమ్ము ధైర్యం ఉంటే బయటికి రా. పోలీసులు పెట్టి అడ్డం పెట్టుకోవటం కాదురా, నేను పోలీసులు పెట్టి అడ్డం పెట్టుకోలే. మీకు లైవ్ వీడియో చూపించా, అప్పుడు ఎవరు లేరు. ఇవాళ యాభై మందిని తెచ్చుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు? దమ్ముంటే బయటికి రా. దమ్ము తెలుసు,
రేపు ఉదయం మీ ఇంటికి వస్తానంటూ రేపు ఉదయం మేడ్చల్ జిల్లా పార్టీ ఆఫీస్ నుంచి
ఇక్కడే ఉంటా, ఇక్కడే ఉంటా. రేపు అంటాం, ఎల్లుండి అంటాం. ఇంట్లో దాక్కోవటం కాదు, బయటికి రా, తేల్చుకుందాం రా. నీకు దమ్ముంటే బయటికి రా. నా ఇంటికి వస్తాను, రాలేకపోయావు, నేను ఇంటికి వచ్చా. దమ్ముంటే బయటికి రా. మరి మీరంతా మీడియా మిత్రులంతా మీడియేషన్ చేయండి. ఈడొక చీటింగ్ బ్రోకర్, ఈడొక కోవిడ్, ఇటువంటి తో నేను ఆఫీస్కి వెళ్తే ఇప్పటికే ఆఫీసు కలుషితమైంది, ఈయన నేను కూడా కలుషితం. కలవటానికే నాకు ధైర్యం ఉంది, కలుస్తా, గౌరవిస్తా. బై ఎలక్షన్లో సీట్ ఇచ్చి, డబ్బులు ఇచ్చి, తొంభై మంది ఎమ్మెల్యే ఇచ్చి, దళిత బంధు అదే కాన్స్టిట్యున్సీలో ఇస్తే ఆడు నన్ను రిజైన్ చేసి గెలవమంటాడా? ఈడెవడు ఈడెవడు ఈడికేం హక్కు ఉంది? సంవత్సరం శాసనసభ్యుడిగా పనిచేయలే. ఎమ్మెల్సీ ఇస్తే బ్రోకర్ గారు దేనికో దానికి పనికొస్తాడని చెప్పి kcr గారు ఎమ్మెల్సీ ఇస్తే కనీసం గవర్నర్ గారు కూడా తిరస్కరించినటువంటి సందర్భం మీకు తెలుసు. నా ఇంటికి వస్తా, జెండా ఎగరేస్తా. నువ్వు మా ఇంటికి రాలే, నేను నీ ఇంటికి వచ్చా, నీ ఇంటికి వచ్చా. దమ్ము ధైర్యం ఉంటే బయటికి రా. పోలీసులు పెట్టి అడ్డం పెట్టుకోవటం కాదురా, నేను పోలీసులు పెట్టి అడ్డం పెట్టుకోలే. మీకు లైవ్ వీడియో చూపించా, అప్పుడు ఎవరు లేరు. ఇవాళ యాభై మందిని తెచ్చుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు? దమ్ముంటే బయటికి రా. దమ్ము తెలుసు,
రేపు ఉదయం మీ ఇంటికి వస్తానంటూ రేపు ఉదయం మేడ్చల్ జిల్లా పార్టీ ఆఫీస్ నుంచి.
ఇక్కడే ఉంటా, ఇక్కడే ఉంటా. రేపు అంటాం, ఎల్లుండి అంటాం. ఇంట్లో దాక్కోవటం కాదు, బయటికి రా, తేల్చుకుందాం రా. నీకు దమ్ముంటే బయటికి రా. నా ఇంటికి వస్తాను, రాలేకపోయావు, నేను ఇంటికి వచ్చా. దమ్ముంటే బయటికి రా. మరి మీరంతా మీడియా మిత్రులంతా మీడియేషన్ చేయండి. ఈడొక చీటింగ్ బ్రోకర్, ఈడొక కోవిడ్, ఇటువంటి తో నేను ఆఫీస్కి వెళ్తే ఇప్పటికే ఆఫీసు కలుషితమైంది, ఈయన నేను కూడా కలుషితం. కలవటానికే నాకు ధైర్యం ఉంది, కలుస్తా, గౌరవిస్తా. బై ఎలక్షన్లో సీట్ ఇచ్చి, డబ్బులు ఇచ్చి, తొంభై మంది ఎమ్మెల్యే ఇచ్చి, దళిత బంధు అదే కాన్స్టిట్యున్సీలో ఇస్తే ఆడు నన్ను రిజైన్ చేసి గెలవమంటాడా? ఈడెవడు ఈడెవడు ఈడికేం హక్కు ఉంది? సంవత్సరం శాసనసభ.